यो वैतां ब्रह्मणो वेद अमृतेनाहुतं पुरीं तस्मै ब्रह्मज ब्रह्माय आयुः कीर्तिं प्रजां ददुः। भागधेयेनैवैनं प्रणयति। शतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतितिष्ठति।
రోచనో రోచమానః శోభన శోభమానః కళ్యాణః శ్రియమేవ.
అందరికీ నమస్కారం. ఈరోజు సూళ్ళూరుపేట అమ్మవారిని చెంగాళమ్మని దర్శించుకోవడం జరిగింది. ఈరోజు మా ఉభయం కూడా ఉంది. సాయంత్రం గ్రామోత్సవం ప్రభాకర్ రెడ్డి గారు, మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాకు ఉభయం ఉంది. అందుకోసం అమ్మవారిని దర్శించుకొని ఆ ఉభయం సరిగ్గా మంచిగా జరగాలని చెప్పి కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మరోసారి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.